భూమికి పేగుకు సంబంధం.
ఏ వేణు సార్ మైక్ ఆఫ్ చేయమను.
రైతన్న అంటేనే రైతన్న ఏదైతే దానిపైన ఒక భరోసా, ఒక రైతన్నకు ఒక అండగా ఉండే భూమి అంటే తన బిడ్డ పెళ్ళికి కావచ్చు, లేక ఏదైనా అవసరాలకు కావచ్చు, దేనికైనా కూడా ఒక భూమి ఉంది అనే ధైర్యం ఉండేది, మనోధైర్యం.
సార్ మైక్ ఆఫ్ చేయమను. సార్ని మైక్ ఆఫ్ చేయమను. ఆడియో డిస్టర్బెన్స్ అవుతుంది కదా, మైక్ ఆఫ్ చేయమను సార్.
అటువంటి మనోధైర్యాన్ని లేకుండా చేసింది ధరణి. కాబట్టి అప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చేసిన వాగ్దానాలలో ఇది మొదటి వాగ్దానం, ధరణిని తొంగలు తొక్కుతామని.
ధైర్యమే రాదు చెప్పండి, సో పోసుకుంటారు.
తొంగలు తొక్కినాం, సముద్రంలో కలిపినాం, బంగాళాఖాతంలో. దీనికి మనందరం కూడా రైతుల పక్షాన ముఖ్యంగా అహర్నిశలు పనిచేసిన మా అన్నగారైన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, రెవెన్యూ అండ్ IT శాఖ మంత్రులు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గత సంవత్సరం లోపల అందరి యొక్క సలహా సూచనలు తీసుకొని ఈరోజు ఈ వేదికగా అందరికీ రైతులకు మళ్ళీ భూభారతి పైన అవగాహన కలిగించారు, కలిగిస్తున్నారు. అదే ధరణి వచ్చినప్పుడు రాత్రి రాత్రి ఇంప్లిమెంట్ అయిపోయింది. రాత్రికి రాత్రి ధరణి స్టార్ట్ అయింది. అసలు ఎవరికి ఖబర్ లేదు, ఏమైతుందో తెలియదు, ఏమైందో ఆగా మొత్తం రైతులందరూ ఆగా ఆగమాగం అయిపోయింది. నిన్న వచ్చి మళ్ళా ప్రగల్భాలు కొట్టిండ్రు ఇక్కడనే. నేను వచ్చిన మా సోదరులందరూ రైతులు అన్న మా గెట్లు దున్నుతున్నారు, మన వాగును ఖరాబ్ చేస్తున్నారంటే వచ్చి మాట్లాడితే దానికి కూడా నా మీద వారు ఎదుర్కోలేక ఎవడో ఒక బచ్చగానితో మాట్లాడించారు. అంటే మనం మాట్లాడేది ఏదైనా కూడా ప్రజలలో పోతుంది. మనం మాట్లాడేది నిజంగా మాట్లాడతాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసినా కూడా ప్రజల కోసం, ప్రజల పక్షాన దీర్ఘకాలికంగా ఆలోచించి చేసే చట్టాలు తప్ప ఏదో కుటుంబానికి సంబంధించిన చట్టం కాదు ఇది. ధరణి అనేది ఒక కేసీఆర్ కుటుంబానికి చెందిన చట్టం. ధరణి అనేది ధరణితో దోచుకున్న చట్టం. ఆ చట్టంతో దోచుకున్నారు ఎవరన్నా అంటే కేసీఆర్ కుటుంబం. నేను ఒక మాట కూడా మాట్లాడలేదు ధరణి పైన, ఎందుకంటే ప్రజలు చెప్పులతో కొడతారని తెలుసు, రైతులు కొడతారని తెలుసు. ఈ ధరణి వల్ల ఎన్ని ఎన్ని కుటుంబాలు ఆగమైనా మీ అందరికీ తెలుసు. అన్నదమ్ముల మధ్యన, గ్రామాల మధ్యన అమ్మినోడు ఎవడో అమ్మినోడు వచ్చి మళ్ళీ నేను అమ్మలేదని సాదాబాయి నా మీద అమ్మిన రైతులు వచ్చి మళ్ళీ నాదే నా నాకే ఇవ్వాలి అని డబ్బులు ఇస్తేనే సంతకం పెడతా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చని ఈ విధంగా వేధించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క భూభారతి వల్ల ఈ యొక్క చట్టము ప్రజలకు అవగాహన కల్పిస్తున్న రెవెన్యూ శాఖ సిబ్బందికి, అలాగే ముఖ్యంగా కలెక్టర్ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ప్రభాకరన్న గారికి ధన్యవాదాలు.